చేసినటువంటి పరిస్థితి ఏమంటారు?
యా ముందుగా మీకు రాజు గారు, ప్యానల్ సభ్యులకు, అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మనము మనము రిమాండ్ చేయం కదా, సింపుల్గా చెప్పాలంటే రిమాండ్ చేసేది మనం కాదు. సో ఆ ట్రయల్ ఏదైతే నడుస్తూ ఉంటుందో, ఎవరైతే రిమాండ్ చేస్తారో జడ్జిలు గారు, వాళ్ళకు న్యాయ పరిధిలో ఉన్న ఆధారాలను బట్టి, రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచిన అంశాలను బట్టి రిమాండ్ చేయడానికి ముందు కూడా వాదోపవాదాలు జరుగుతాయి. అక్కడ కూడా ఊరికనే తీసుకురాగానే లోపలేసేయండి అని అనరు. ప్రాసిక్యూషన్ వైపు మాట్లాడటం జరుగుతుంది, అలాగే గవర్నమెంట్ తరపున లాయర్స్ కూడా మాట్లాడడం జరుగుతుంది. సో రెండు వైపులా వాదన విన్న తర్వాత రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచిన అంశాలు సహేతుకంగా ఉన్నాయా లేదా, ఆధారాలు ఉన్నాయా లేదా, దీనికి ప్రిలిమినరీ ఎంక్వైరీ అనేది జరిగిందా లేదా, తర్వాత వీళ్ళని రిమాండ్ చేయొచ్చా లేదా అనేది కోర్టు పరిధిలో అలాగే జడ్జి గారి పరిధిలో ఉన్నటువంటి డిస్క్రిషన్ పవర్స్. సో ఆ నిర్ణయాధికారం ఆయనదే. సో ఇప్పటి వరకు మనకు జరిగిన ప్రతి కేసుకు సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించి ఎవరైతే తప్పు చేశారని ఎవరైతే మనం మాట్లాడుకుంటున్నామో గత సంవత్సరం నుంచి, వాళ్ళు ప్రతి అంశంలో కూడా కొందరికి ముందస్తు బెయిల్ దొరికింది. అంటే అక్కడ ఏం జరిగింది, న్యాయాధికారి అనే వ్యక్తి అక్కడ మెరిట్స్ ఉన్నాయని ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తికి ముందస్తు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. సో కొందరు ఇంకా తప్పించుకొని తిరుగుతూనే ఉన్నారు. సో వాళ్ళకు సంబంధించిన ఆధారాలు మరింతగా మేము ప్రొడ్యూస్ చేసి కోర్టు ముందరకు తీసుకెళ్లి మాకు ఆధారాలు ఉన్నాయి, వీళ్ళని విచారణ చేయాలి, ప్రభుత్వ సొమ్ముని ఇలాగ పందికొక్కుల్లాగా తినేశారనేది మేము ప్రజల ముందు నిరూపించి చూపించాలి. సో అది ఆ బాధ్యత మాది. అయితే ఇప్పుడు ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొని ఎవరైతే లోపల ఉంటున్నారో వాళ్ళందరికీ మెరిట్స్ కింద ఆ యొక్క దోషం చేశారు, తప్పు చేశారు అనే కోణం కింద లోపల ఉన్నారు.
తర్వాత ఈ రాలా అజయ్ కుమార్ అజయ్ సజ్
సో ఎవరైతే ఇప్పుడు YCP ప్రతినిధిగా ఆయన ఏదైతే చెప్పారో మేమే తప్పు చేయలేదు, లేకపోతే మేము చాలా నీతిమంతులము, ఆయన ఏదైతే సామెతలు చెప్పారో సత్యమేవ జయతే, పరమాన్నం పతివ్రత వండితే తెల్లారిదాకా సల్లారలేదు, తర్వాత వృద్ధనారి పతివ్రత, ఈ సామెతలన్నీ గత ఐదేళ్ల పాటు మీరు చేసినటివే. మీరు మేము ఏమీ తప్పు చేయలేదు, మేము వృద్ధనారి చాలా నీతులు విలువలు విశ్వసనీయతో గత ఐదేళ్ల పాటు ఇదే డ్రామాలు, ఇదే సెట్టింగ్లు, ఇదే పరదాలతో మాట్లాడినందుకే మనకు why not one seventy five నుంచి పదకొండుకు వచ్చినాం. సో అది ఒకసారి ప్రతిసారి మీరు గుర్తు చేసుకోవాలి. గత ఐదేళ్ల పాటు ముప్పై ఏళ్ల పాటు మేము ఉంటాము, మేము మేము ఒకరు ఎవరు రానీయము, లేకపోతే మేము చేసిన పరిపాలన ఎవరు చేయలేరు, సో మేము పంచిన డబ్బులు ఎవరు పంచలేదు. సో ఈ కోణంలో గత ఐదేళ్ల పాటు మీరు విర్రవీగిన దానికి చాలా సైలెంట్ ఓటింగ్ జరిగింది. దానికి తీర్పే మీకు వచ్చిన పదకొండు సీట్లు. సో మీరు కూడా ఊహించలేదు కలలో కూడా. సో ఈ ఆస్పెక్ట్లో మాట్లాడినప్పుడు మీరు ఏదైతే ఇప్పటి వరకు చెప్పారో కొన్ని పాయింట్లు, దానికి అదనంగా ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తికి సంబంధించిన ఫెసిలిటీస్ విషయంలో కూడా ఒక టీవీ, ఒక దోమతెర, తర్వాత ఒక యోగా మ్యాటు, మూడు పూట్ల బయట నుంచి భోజనము, తర్వాత ఇద్దరు లాయర్లతో ఏకాంతంగా వారా వారానికి రెండు రోజులు
Walking shoe.
ట్యాబ్లెట్స్
మీటింగు, తర్వాత ట్యాబ్లెట్స్, బయట నుంచి భోజనం.
Walking shoe.
సో ఈ facilities,
ఐదు రోజులు ఉంటుంది.
ఒక helper.
commode, western commode, so ఈ ఫెసిలిటీస్ నాకు తెలిసి ఇప్పటి వరకు ఈవెన్ జయలలిత గారికి కూడా దక్కలేదు. అంటే ఆ స్థాయి వ్యక్తులకు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులకు లోపల ఉన్న వాళ్ళకు కూడా దొరకలేదు. మేబీ ఇంత లావిష్ గా ట్రీట్మెంట్ కూడా ఎవరికి ఇవ్వలేదు. ఇది కూడా చట్టంలో పొందుపరిచినది. ఎవరైతే నిందితుడిగా ఎదుర్కొన్న వారు లాయర్లు బాగా బలంగానే పోరాడారు. మరి ఆయనకి ఏం ఆరోగ్య ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలియదు మరి. సో కోర్టు ఇచ్చిన నిర్ణయానికి సంబంధించి నేను మీకు వెల్లడి వెల్లడించిన అంశాలు. సో ఎవరి పక్కన ఏది ఉన్నా కూడా, తప్పులు ఎవరి పక్కన ఏమున్నా కూడా అది న్యాయాధికారి తీసుకునే నిర్ణయం. కాబట్టి మీరు ఇప్పుడు దాకా ఏదైతే నీతి సూత్రాలు వల్లించారో అవన్నీ కూడా చాలా బ్యాలెన్స్డ్గా ప్రభుత్వము ఒక్కరి మీద కూడా చేయి వేయకోకుండా, మీలాగా కొట్టిన తర్వాత ఎఫ్ఐఆర్ రిపోర్ట్ రాయడము, లేకపోతే రాంగ్ ఎఫ్ఐఆర్లు రాయడము, డేట్లు మార్చి రాయడము, సో సంబంధం లేని టైంలో తీసుకెళ్లి ఎత్తుకుపోయి టార్చర్ చేయడము, గోడలు దూకి తీసుకెళ్లడము, సో ఈ పనులన్నీ మేము చేయట్లేదు. గమనించారో లేదో, ముందుగా ప్రొసీడింగ్స్ ప్రకారమే నోటీస్ ఇస్తున్నాము, కోర్టులో సబ్మిట్ చేస్తున్నాము. సబ్మిట్ చేసిన తర్వాత కోర్టు ఆదేశాల అనుగుణంగా తీసుకెళ్లి ముందు వాళ్ళని చక్కగా, ఎవ్వరికి ఇంతవరకు ఒక్క దెబ్బ కూడా పడలేదు. గమనించారో లేదో, మేము ఎవ్వరు ఏ నిందితుడు కూడా ఇప్పటి వరకు కేసుల్లో ఎదుర్కొన్న ఏ వ్యక్తిని కూడా కనీసం ఇలా కాలర్ పట్టుకుని కూడా తీసుకెళ్ళలేదు. సో మేము చాలా పద్ధతిగా, మీ పద్ధతులు కాకుండా గవర్నమెంట్కు సంబంధించిన పద్ధతులతో చట్ట పరిధిలో రాజ్యాంగబద్ధంగా ఎవరిని ఎలాగా తీసుకెళ్లి బిహైండ్ the bars వెయ్యాలి, లేకపోతే వాళ్ళ ద్వారా ప్రజల సొమ్మును కక్కించాలనే ప్రాసెస్లో ప్రతిదీ కూడా బై లా వెళ్తున్నాం, రూల్ ఆఫ్ లాను పాటిస్తున్నాం. మీకు మాకు ఉన్న తేడా అది. కాబట్టి మీరు మాతో కంపారిజన్ చేసుకొని, ఇప్పుడు దాకా మీరు YCP ప్రతినిధిగా మీరు మాట్లాడినారు చూడండి, చాలా ఏహీకరమైన మాటలు ఉన్నాయి కొన్ని, నేను అవి కూడా మళ్ళీ చెప్పక్కర్లేదు. ఏది ఈ ఆడవాళ్ళను ఉద్దేశిస్తూ మాట్లాడేటివి కొన్ని మాటలు మాట్లాడారు. ఈ ఏది మొహం మీద విడిచి ఏది లాగి పెట్టి కొడతారు, తర్వాత కొన్ని మాటలు మాట్లాడారు, మళ్ళీ నేను రిపీట్ చేయదలుచుకోలేదు. సో ఈ ఈ మొహం మీద లాగి పెట్టడాలన్నీ మీకు జరిగాయి. సో మీరు అది తెలుసుకొని, కాకపోతే ప్రజల పక్షంగా ఏమన్నా ఇన్పుట్స్ ఇవ్వాలంటే ఆల్వేస్ welcome.
ఓకే.
మీకు చాలా సందర్భాల్లో చెప్పాం YCP వాళ్ళకి, మీకు ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వకపోయినా కూడా మేము మిమ్మల్ని ఒక ప్రజలు గుర్తించిన పదకొండు మంది ఎమ్మెల్యేలుగా మీ నియోజకవర్గానికి సంబంధించి మీ స్థాయిలో, లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన ఏ స్థాయిలో అయినా ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఒక పద్ధతి అయిన ఒక పద్ధతిగా, అంటే మీరు తప్పులు చేసినటివి కప్పిపుచ్చుకోవడానికి మా మీద నింద వేయకోకుండా ఒక బ్యాలెన్స్డ్గా నిర్మాణాత్మకమైన ప్రతిపక్ష హోదా లేనటువంటి పదకొండు ఎమ్మెల్యేలు కలిగిన పార్టీ వ్యక్తులుగా ఏ సందర్భంలో అయినా మీరు ఇన్పుట్స్ ఇవ్వచ్చు. మీ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు ఏమున్నా కూడా మా దృష్టికి తీసుకురావచ్చు, ఆల్వేస్ welcome. అలాగే అయితే అయితే ఇప్పుడు అయితే ఈ ఈ కేసులకు సంబంధించి అంటే ఇందాక అక్రమ కేసులు అంటూ ప్రతి సందర్భంలో మాట్లాడుతున్నారు.
ఓకే. Okay sir, okay.
అక్రమ కేసులు పెట్టాల్సిన అవసరం లేదు. లిక్కర్ స్కామ్ కు సంబంధించి మొదటి నుంచి చెబుతున్నట్టు మేము గత ఐదేళ్లుగా లిక్కర్ స్కామ్ అనేది చాలా పెద్ద స్కామ్. జగనన్న కాలనీలలో జరిగిన దోపిడీకి సంబంధించిన ఏదైతే ఉందో అది ఇది ఈక్వల్ గా ఉంటది. ఆ దోపిడీ కూడా చాలా ఈక్వల్ గా ఉంటది. చాలా ఒక్కొక్క ఎకరా రెండు లక్షలు లక్ష పలికే చెరువుల్లో కుంటల్లో నీళ్ళల్లో ఉండే ఎకరాలు తీసుకొచ్చి నలభై లక్షలు ప్రభుత్వం చేత కొనిపించి అక్కడ కాలనీలు ఇప్పించారు. అవి ఇప్పటికీ నీట మునిగి ఉన్నాయి, అది వేరే విషయం. సో అలాంటి దోపిడీలు చేసినటువంటి మీరు రాష్ట్రంలో కేవలం డబ్బులు పనిచేసి రెండు లక్షల అరవై రెండు వేల కోట్లు డీబీటీ ద్వారా ఇచ్చేసాము, ఇంకా మాకు ఓట్లు వేసేస్తారని భ్రమల్లో బ్రతికిన మీరు మిగతా రాష్ట్రంలో ఉన్నటువంటి డబ్బులు ఏం చేశారు? ఐదేళ్ల పాటు పెట్టిన బడ్జెట్కు సంబంధించిన పది లక్షల కోట్లకు సంబంధించిన దాంట్లో two point six two lakhs మాత్రమే డీబీటీ ఇచ్చేసి మిగతా డబ్బులు ఏం చేసినారు? సో దానికి సంబంధించిన లెక్కలు కావాలి. అలాగే ఆ లెక్కలను బయటకు తీస్తాము. తీసిన తర్వాత దాన్ని తిరిగి ప్రజలకు ప్రజల డబ్బుగా అది consider చేస్తాం కాబట్టి దాన్ని తిరిగి ఖజానాకు అప్పగించే బాధ్యత మేము తీసుకుంటాం.
Okay
సో ప్రతి రూపాయి మీరు ఏదైతే మిస్యూజ్ చేశారో Misuse చేసిన ప్రతి రూపాయిని తిరిగి వెనక్కి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మీకు ఇంత కడుపు మంట.
okay okay sir.
అక్రమ అరెస్టులు అన్యాయంగా చేస్తున్నారు, చట్టబద్ధంగా. ఇప్పుడు రిమాండ్ remote నిన్నటి జరిగిన చిన్న Incident రాజుగారు, వాళ్ళు ఎంతసేపు బయటకు వచ్చి మీడియాలలో అక్రమ అరెస్టు అక్రమ అరెస్టు అంటున్నారు.
Okay sir, okay.
మేము ఏదైతే ప్రొడ్యూస్ చేసామో ఎవిడెన్స్, కాల్ డేటా కావచ్చు, మిస్యూజ్ చేసిన డబ్బులు ట్రాన్సాక్షన్ కావచ్చు, వందలాది కాల్స్, దాదాపు పదమూడు వేల కాల్స్ గత హయాంలో వారి హయాంలో లిక్కర్ స్కామ్ కు సంబంధించి కాల్ డేటాను బయట పెట్టారు.
అవునవును.
సో అది అంతా అంత ఆధారాలు లేకోకుండా పోలీసులు పెట్టడం వల్ల రేపు పొద్దున పోలీసులు ఇరుక్కుంటారు. సో కోర్టు దగ్గర ప్రతిదీ కూడా ఎవిడెంట్ గా చూపించకపోతే పోలీసులు బాధ్యులు అవుతారు.
ఓకే, అవును,
కాబట్టి మేము ప్రతి విషయంలో ఎవిడెంట్ గా ప్రూవ్ చేస్తుంటే వీళ్ళు దానికి దానికి దానికి
అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్లు పాపం అదే కదా, చాలామంది సస్పెండ్ అయ్యారు, పోస్టింగ్లు లేవు, పాపం వాళ్ళు ఇప్పుడు బాధలు పడుతున్నారు కదా, కనిపిస్తుంది కదా చాలామంది సీనియర్ ఐపీఎస్లు.
ఆ సో వాళ్ళకు ఒక వాళ్ళకు ఒక చట్టబద్ధంగా పరిపాలన విషయంలో లేకపోతే వాళ్ళ రూల్ ఆఫ్ లా పాటించే వాళ్ళలో వాళ్ళు ప్రథములు, పోలీసులు వాళ్ళు ప్రథములు.
Okay
వాళ్ళు ఏం తప్పు చేసినా రేపు పొద్దున వాళ్ళు కూడా ఇరుక్కుంటారనే భయం వాళ్ళకు ఉంటుంది.
okay okay
కాబట్టి ప్రభుత్వం ఏం చెప్తే అది చెయ్యరు. వాళ్ళు కూడా చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఏమేమి ఉన్నాయో వాటి ప్రకారమే రూల్ ఆఫ్ లా పాటించినప్పుడే వాళ్ళు సేఫ్ గా ఉంటారు, ప్రభుత్వం కూడా సేఫ్ గా ఉంటుంది.
okay sir.
సో ఇన్ని సాక్ష్యాలు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేశాము. ప్రతి దశలో ప్రతి వ్యక్తికి సంబంధించిన తప్పులకు సంబంధించిన ప్రొడ్యూస్ కనపడుతోంది.
Yeah okay sir, okay
వీళ్ళు విచ్చలవిడిగా దోపిడీ చేసి మనం ముప్పై ఏళ్ళు ఉంటాం, మనల్ని ఎవరు అడ్డుకోలేరు, మనమే రాజ్యము అంటూ విర్రవీగిపోయారు.
okay
కాకపోతే వాళ్ళు ఊహించింది ఏంటంటే వాళ్ళు పదకొండుకు వస్తారని వాళ్ళు ఊహించలేదు.
okay sir,
కాబట్టి ప్రజలకు సంబంధించిన ప్రజాస్వామ్యంలో ప్రతిదీ కూడా చాలా బ్యాలెన్స్డ్గా పద్ధతిగా చేయకపోతే ఇలాగే ఇరుక్కుంటారు, ఇలాగే జరుగుతుంది అనేది YCP వాళ్ళు తెలుసుకొని ప్రవర్తిస్తే బాగుంటుంది.
okay okay Vivek Babu గారు క్లోజ్ చేద్దాం. ఓకే సార్, ఓకే, ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం సార్. బ్రేక్ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం.